కుట్రలు జరగట్లేదని ఆల్రెడీ శ్రీవల్లి చెప్పింది కదా, ఎలాగా నందినిని మనలో కలుపుకుందామని ఇంతకు ముందు అనుకున్నాం. ఇప్పుడు విడాకులు విడిపోవడాలు అనేది లేకుండా శాశ్వతంగా ఈ రామలక్ష్మిని పైకి పంపించేస్తే అప్పుడు వీళ్ళిద్దరినీ జోడీ చెయ్యొచ్చు, అప్పు తీసుకోవచ్చు, ఆస్తి కలిసి వస్తుంది అన్న ఉద్దేశంతో డబ్బులు అడుగుదామని అనుకుంటుంది నందినిని శ్రీలత అయితే. ఇంకా సాయంత్రం 5 అవుతుంది. ఇంకా రామలక్ష్మి అయితే ఏంటి రామలక్ష్మి ఏదైనా పని ఉందా అని చెప్పాను కానీ అది ఉంది సార్ అని చెప్పనేసరికి ఏంటి అనగానే అప్పుడే ఇంకా ఇటు నందిని కాస్త బయలుదేరిపోతుంది. సార్ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను, మీరు ఇంటికి వెళ్ళండి అనగానే సరే రామలక్ష్మి నేను మన ఆఫీస్ కారులో వెళ్తాను, నువ్వు ఈ కారులో వెళ్ళు అని చెప్పనేసరికి లేదు సార్ మీరు ఆఫీస్ కారులో వెళ్ళడం ఎందుకు, మీరు కారులో వెళ్ళండి, నేను క్యాబ్ బుక్ చేసుకుని క్యాబ్లో వెళ్తాను అని చెప్పాను. కానీ ఇబ్బంది పడతావేమో రామలక్ష్మి అనేసరికి లేదు సార్ నేనేమి ఇబ్బంది పడను, మీరు వెళ్ళండి అని చెప్పాను. కానీ ఈలోపు రామలక్ష్మి కాస్త క్యాబ్ బుక్ చేసుకోవడం, క్యాబ్ రావడంతో ఇంకా రామలక్ష్మి క్యాబ్లో బయలుదేరుతుంది. సీతాకాంత్ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇంటి నుంచి శ్రీలత కూడా బయలుదేరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వస్తే బయలుదేరడానికి అవ్వదు అని చెప్పింది కదా, వీళ్ళు రాకముందే బయలుదేరాలని ముందే బయలుదేరుతుంది. బయలుదేరేసరికి ఇంకా నందిని కారు కాస్త ఇంటికి వెళ్ళిన తర్వాత వెనకాల ఒక 5 మినిట్స్ గ్యాప్లో రామలక్ష్మి క్యాబ్ కూడా రావడంతో సరే అని క్యాబ్కి డబ్బులు ఇచ్చేసి పంపించేసి చాటుగా లోపలికి వస్తుంది. లోపలికి వచ్చి కిటికీ దగ్గర నుంచి చూస్తూ ఉండగానే ఇంకా శ్రీలత ఇటు నందిని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. పక్కనే హారిక కూడా ఉంటుంది. ఏంటండి మీరు మారిపోయాను అని చెప్పారు కదా, మళ్ళీ నందినితో ఏం మాట్లాడడానికి వచ్చారు అనగానే నేను మారిపోయాను అని చెప్పింది కేవలం రామలక్ష్మిని నమ్మించడం కోసమే, లేకపోతే నా స్వభావం ఎందుకు మార్చుకుంటాను, సీతాకాంతి నుంచి ఆ ఆస్తిని దక్కించుకోవాలనుకున్న నా లక్ష్యాన్ని ఎందుకు వదులుకుంటాను అని చెప్పాను. కానీ ఇప్పుడు నన్ను ఎందుకు కలవాలనుకుంటున్నారు అని చెప్పనేసరికి మనిద్దరం ఒక డీల్ చేసుకుందామని చెప్పాను. కానీ ఇదంతా కూడా రామలక్ష్మి ఎందుకైనా మంచిది, సీతాకాంత్ ఎప్పుడూ శ్రీలత గురించి చెప్పినా నమ్మడు కదా, సో వీడియో తీద్దామని కిటికీలోంచి వీడియో తీస్తూ ఉంటుంది. ఇంకా అలా వీడియో తీయడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఏంటి డీలు చెప్పండి అనగానే నీకు సీతాకాంత్ కావాలి, నువ్వు సీతాకాంతిని గతంలో ప్రేమించావు, కానీ సీతాకాంత్ రామలక్ష్మి మెడలో తాళి కట్టాడు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి అంటే సీతా సార్ని ప్రేమించారా, అంటే సీతా సార్ కూడా ప్రేమించారా అని చెప్పనేసరికి మా మా మేడం ప్రేమించినంత మాత్రాన సీతా సార్ మా మేడంని ప్రేమించలేదు కదా, సో ఇప్పుడు కూడా మా మేడంని ప్రేమించరు, ఇప్పుడు మీరెందుకు వచ్చారు అని చెప్పాను. కానీ నువ్వు ఉండు హారిక, మీరు చెప్పండి అనగానే అందుకే మనం ఒక డీల్ చేసుకోవచ్చు. ధనాకి నా కొడుకుకి అప్పులున్నాయి, ఆ అప్పులు తీరాలి అంటే డబ్బు కావాలి. నాకు ఆ డబ్బు సహాయం చేస్తే నేను నీ డబ్బు సహాయం చేసి నాతో చేతులు కలిపితే రామలక్ష్మిని చంపేద్దాం. రామలక్ష్మిని చంపేసిన తర్వాత సీతాకాంత్ ఎలాగా ఒంటరిగా ఉంటాడు కాబట్టి నేను భయపెట్టో బెదిరించో సీతాకాంత్ నీ మెళ్ళో తాళి కట్టేటట్టు చేస్తాను. నేను అలా చెయ్యాలి అంటే నాకు డబ్బు కావాలి అని చెప్పనేసరికి మీ కొడుకుని అడిగితే ఇస్తాడు కదా అని చెప్పాను. కానీ నేను ఇవ్వలేనని కాదు, మీ కొడుకుని అడిగితే ఇస్తాడు కదా అని అడుగుతున్నానంతే అని చెప్పాను. కానీ వాడిని అడిగితే ఖచ్చితంగా ఇస్తాడు, కానీ నా కొడుకు ధన ఇద్దరు కూడా వాడి ముందు తలదించుకోవాలి, అలా నాకు ఇష్టం లేదు. అందుకోసమనే నేను ఇలా ప్లాన్ చేశాను. నేను రామలక్ష్మిని అడ్డు తొలగించుకునే బాధ్యత నాది. నీ చెయ్యి కూడా కలిస్తే నా కోడలన్నట్టుగా ముగ్గురు చేతులు కలిసి రావటం లేదేమో, నలుగురు కలిస్తే పనులు అవుతాయేమోనన్న ఉద్దేశంతో నీ దగ్గరికి వచ్చాను అని చెప్పాను. కానీ డీల్ అయితే బాగానే ఉంది. మరి రామలక్ష్మి చనిపోయిన తర్వాత సీతాకాంత్ నన్నెందుకు పెళ్లి చేసుకుంటాడు అనగానే దానికి నేనున్నాను కదా, నేను చేస్తాను మీ ఇద్దరికి పెళ్ళి, నేను మాటిస్తున్నాను అంటూ నందిని చేతిలో చెయ్యి వేసి చెప్తుంది శ్రీలత. ఇదంతా కూడా వీడియో తీస్తుంది రామలక్ష్మి. సరే ఆలోచిస్తానని చెప్పనేసరికి ఆలోచించడం కాదు, డీల్ ఓకే అయితే డబ్బు ఇస్తే వెళ్తాను అని చెప్పాను. కానీ నాకు ఒక 10 నిమిషాలు టైం ఇవ్వండి కూర్చోండి అనగానే కూర్చుంటుంది. ఈలోపు గదిలోకి వెళ్ళి ఇద్దరు ఆలోచించుకుంటారు, ఏంటి ఆవిడ డబ్బు కోసం ఇదంతా చేస్తుంది, వద్దు అని చెప్పాను. కానీ లేదు, నాకు సీతాకాంత్ కావాలి అని చెప్పి డబ్బు సూట్ కేసు పట్టుకొచ్చి ఇచ్చేసరికి డబ్బులు ఓపెన్ చేసి చూడడం అదంతా కూడా వీడియో తీసి సరేనని ఇంకా అక్కడి నుంచి రామలక్ష్మి కాస్త బయలుదేరి ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళావు రామలక్ష్మి అని చెప్పాను. కానీ చెప్తాను రండి అంటూ గదిలోకి తీసుకువెళ్తుంది. గదిలోకి తీసుకువెళ్ళి నేను ఎన్ని రోజులు మీ అమ్మగారి గురించి చెప్తే మీరు ఎప్పుడూ నమ్మలేదు, ఒక్కసారి ఈ వీడియో చూడండి మీకే అర్థమవుతుందని చెప్పి వీడియోని కాస్త చూపించేసరికి ఒక్కసారిగా సీతాకాంత్ షాక్ అయిపోతాడు. ఏంటి రామలక్ష్మి ఏంటిదంతా అనగానే ఇప్పుడు మీ అమ్మగారు సూట్ కేసుతో పాటు వస్తారు చూడండి అని చెప్పాను. కానీ ఇంకా హాల్లో చూస్తుంది. హాల్లోకి వచ్చి శ్రీవల్లికి ఫోన్ చేసి హాల్లో ఎవరైనా ఉన్నారా అని అడిగితే ఎవరూ లేరు అని చెప్తుంది శ్రీవల్లి. ఎందుకంటే వాళ్ళు పైనుంచి చూస్తారు కానీ హాల్లో కనిపించరు. ఈలోపు శ్రీలత కాస్త సూట్ కేసు తీసుకుని లోపలికి వెళ్ళబోతూ ఉండగా అమ్మ అక్కడే ఆగు అని చెప్పి పైనుంచి సీతాకాంత్ అంటాడు. ఒక్కసారిగా శ్రీవల్లి శ్రీలత ఇద్దరూ షాక్ అయిపోతారు. ఇదేంటి ఎవరూ లేరని ఇది చెప్పింది, వీడేమో పైనుంచి చూసేశాడు, ఇప్పుడు ఈ సూట్ కేసులో డబ్బుంది, వీడికి ఏం చెప్పాలి అని అనుకుంటూ ఉండగానే ఇంకా సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరు కిందకొస్తారు. ఎక్కడికి వెళ్ళావమ్మా, ఆ చేతిలో సూట్ కేసు ఏంటి? అవును శ్రీలత, చేతిలో సూట్ కేసు ఏంటి అంటూ మార్తాండ్ కూడా అడిగేసరికి అది అది ఏమీ లేదు బావి గారు, ఏమీ లేదు అనగానే, ఏమీ లేకుండా ఎందుకుంటుంది అమ్మ రామలక్ష్మి, ఆ సూట్ కేసు ఏంటో చూడు అని చెప్పాను. కానీ ఇంకా రామలక్ష్మి కాస్త సూట్ కేసు లాక్కునేసరికి శ్రీలత లాక్కుంటుంది. అవసరం లేదు తాతయ్య, ఆ సూట్ కేసులో డబ్బులున్నాయి, ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసా? ఆ నందిని ఇచ్చింది. ఎందుకంటే నన్ను రామలక్ష్మిని విడగొట్టేస్తే, నన్ను రామలక్ష్మిని చంపేసి నన్ను ఇచ్చి పెళ్లి చేస్తానని అమ్మ నందిని దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకుంది. ఎందుకంటే ధన కూడా వ్యాపారంలో నష్టపోయి వచ్చాడు. ఇటు ధన ఇటు సందీప్కి ఇద్దరికి డబ్బులు కట్టాలి కాబట్టి వీళ్ళు డబ్బులు వెళ్ళి అడిగి నన్ను నా భార్యని విడగొట్టడానికి చేస్తున్నాను. కానీ ఇదంతా అబద్ధం అని చెప్పాను. కానీ అవునా, కావాలంటే ఈ వీడియో చూడండి అంటూ వీడియో ఓపెన్ చేసి చూపిస్తుంది రామలక్ష్మి. అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెనకాలే సందీప్ వస్తాడు. సందీప్ కూడా ఏంటిది ఇలా బుక్ అయిపోయింది అమ్మా అని అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు చెప్పమ్మా, రామలక్ష్మిని నన్ను విడదీయాలని చూస్తున్నావా? అంటే నన్ను ఎప్పుడూ సొంత బిడ్డలా చూడలేదు, నాదే ఆస్తి అయినా కానీ నిన్ను తమ్ముణ్ణి అందరినీ కూడా నా సొంత వాళ్ళలా చూశాను. ఏంటి శ్రీలత, ఏంటి పిచ్చి నాటకాలు? ఏమన్నా డబ్బు నీదనుకుంటున్నావా, లేక నీ భర్త సంపాదించిందనుకుంటున్నావా? ఈ ఆస్తి మొత్తం సీతాకాంత్ వాళ్ళ అమ్మది, పుట్టింటి నుంచి వచ్చిన ఆస్తే ఇదంతా. మీ ఆయన ఆస్తి మొత్తం ఎప్పుడో కరిగిపోతే ఇది పుట్టింటి ఆస్తి, ఆ ఆస్తి నుంచే ఇంత సంపాదించాడు అంతే తప్ప ఇదంతా సీతాకాంత్ కష్టార్జితం. ఇది నువ్వు కొట్టేయడం కోసం ఇంత నాటకాలు ఆడతావా, ఇంత డ్రామా ప్లే చేస్తావా, ఇంత మోసం చేస్తావా? మారావు అనుకుని అందరూ నమ్మారు, నీలో మార్పు వస్తుందా? చిచ్చి, కుక్కతోక వంకర తీయలేనట్టే నీలో కూడా మార్పు రాదు. ఇలాంటి వాళ్ళని ఇంట్లో ఉంచడం కంటే ఇంట్లోంచి బయటకి గెంటేయడమే మంచిది సీతాకాంత్. పామును పక్కలో పెట్టుకుని ఎన్ని రోజులు మనం దినదిన గండంగా బ్రతకగలుగుతాము? ఇలాంటి వాళ్ళు ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు అనగానే, ఏదో ఒకటి మీరే చేయండి తాతయ్య, నాకు అసలు మొహం వంక చూడాలి అంటేనే అసహ్యంగా ఉంది. ఎంత నమ్మేను తాతయ్య, అమ్మ అంటే నాకు అన్ని దేవుళ్ళ కన్నా అమ్మే ఎక్కువని నమ్మాను. కానీ అమ్మే నన్ను ఎంత మోసం చేస్తుందని డబ్బు కోసం ఎంతలా వెంపర్లాడి నన్ను నా భార్యని విడదీసి నా భార్యని చంపేయడానికి కూడా వెనకాడేటట్టు కనిపించట్లేదు వీళ్ళు అని చెప్పి ఇంకా సీతాకాంత్ అయితే అంటాడు. ఇప్పుడు మరి ఇటు శ్రీలత ఎలా తప్పించుకుంటుంది? మరి నిజంగానే ఇంట్లోంచి బయటకి గెంటేస్తారా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.